Power star Pawan Kalyan నటించిన పవర్ ప్యాక్డ్ చిత్రం ఓజీపై ఫ్యాన్స్ ఇంకా ప్రేక్షకుల్లో ఎలాంటి అంచనాలు ఉన్నాయో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. నార్త్ అమెరికా వంటి దేశంలో నెల రోజుల ముందు అడ్వాన్స్ బుకింగ్స్ని మొదలు పెడితే సినిమా విడుదలకు 20 రోజుల ముందుగానే ఈ చిత్రం $1 మిలియన్ గ్రాస్ మార్క్ని దాటేసిందంటే అప్పటికే మనం అర్థం చేసుకోవాలి ఈ సినిమాకి జనాల్లో ఎలాంటి క్రేజ్ ఉందనేది. ప్రస్తుతం ఉన్న ఊపుని చూస్తుంటే ఖచ్చితంగా ఈ చిత్రం ప్రీమియర్ షోస్ నుండి $4 మిలియన్ పైగా గ్రాస్ వసూళ్లను రాబట్టి ఆల్ టైమ్ రికార్డుని నెలకొల్పే అవకాశాలున్నాయని అక్కడి ట్రేడ్ పండితులు చెప్తున్నారు. నార్త్ అమెరికాలోనే ఈ రేంజ్ క్రేజ్ ఉంటే ఇక తెలుగు రాష్ట్రాల్లో ర్యాంపేజ్ అనే చెప్పొచ్చు. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ని మేకర్స్ అనుకున్నంత రేంజ్లో చేయడం లేదని అభిమానుల నుండి వస్తున్న కంప్లైంట్. కానీ ఈ వీకెండ్ నుంచి ఫ్యాన్స్ మెంటలెక్కిపోయే రేంజ్ ప్రమోషన్స్ని మొదలు పెట్టబోతున్నారని సినీ వర్గాల నుండి సమాచారం వస్తుంది. వీకెండ్ అంటే రేపే. రేపు ఈ చిత్రానికి సంబంధించి ఏదైనా ఆసక్తికర అప్డేట్ వస్తుందో లేదో చూడాలి. ఇదంతా పక్కన పెడితే ఈ సినిమాకి సంబంధించిన థియేట్రికల్ ట్రైలర్ గురించి ఒక ఆసక్తికర అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ముందుగా ట్రైలర్ని సెప్టెంబర్ 19న విడుదల చేయాలనుకున్నారు. కానీ మరీ ఆలస్యం అవుతుంది, కాస్త జనాల్లోకి గట్టిగా వెళ్లాలంటే ముందుగా రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో సెప్టెంబర్ 15న విడుదల చేసే ఆలోచనలో ఉన్నారు మేకర్స్. త్వరలోనే దీనికి సంబంధించిన అప్డేట్ అధికారికంగా బయటకు చెప్పనున్నారు. ఈ ట్రైలర్లో ఉండే డైలాగ్స్కి ఫ్యాన్స్ మెంటలెక్కిపోతుంది. ముఖ్యంగా కొన్ని షార్ట్స్ అయితే అభిమానుల ఊహకు కూడా అందని విధంగా ఉంటుందని, వాస్తవానికి ఈ షార్ట్స్ని మన పవన్ కళ్యాణ్ పుట్టినరోజుకి విడుదల చేసి గ్లిమ్స్ వీడియోలోనే పెడదామని అనుకున్నారు. కానీ వాటిని కట్ చేసి ట్రైలర్లో జత చేశారు. మరి ఈ ట్రైలర్ ఎలా ఉండబోతుందో చూడాలి. ఇప్పటికే ఓవర్సీస్ బాక్సాఫీస్ని చిత్రం షేక్ చేస్తూ ముందుకు దూసుకెళ్తుంది. ఇక ట్రైలర్ కాంటెంట్ క్లిక్ అయితే ప్రీమియర్ షోస్కి గ్రాస్ ఆకాశమే హద్దు అనే రేంజ్లో ఉంటుందేమో చూడాలి. ఇకపోతే ఈ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ని ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్ ప్రాంతంలో సెప్టెంబర్ 19న ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారు టీం.